బహుభార్యత్వం. ముస్లిం పురుషుడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకుంటాడు కదా, దీని వెనుక కథ ఏంటి? ఎందుకు వీళ్ళు నాలుగు పెళ్లిళ్ళు చేసుకుంటారు? చేసుకోవడం వల్ల లాభమా నష్టమా? అసలు ఆ అవసరం ఎందుకు వచ్చింది? ఇది సమాజానికి నష్టం చేస్తుందా లాభం చేకూరుస్తుందా అనే విషయాలు చర్చించడంతో పాటు ముస్లిం స్త్రీని చూసినప్పుడు జాలి చూపులతో చూసి, ముస్లిం పురుషుని చూసినప్పుడు ద్వేషభావంతో చూసే సమాజానికి దీని ద్వారా జవాబు దొరుకుతుంది అని నేను ఆశిస్తున్నాను. కాబట్టే ఈ వీడియోని నేను చేయడం జరుగుతుంది. అయితే వివరణలోనికి వెళ్దాం. ఇస్లామీయ కుటుంబ చట్టాలు మానవ స్వభావానికి తగినవి. వ్యక్తికి, కుటుంబానికి, సమాజానికి కారుణ్యం లాంటిది. కాబట్టే బహుభార్యత్వానికి అనుమతి ఇవ్వడం జరిగిందే తప్ప అది తప్పనిసరి కాదు. ఈ అనుమతి కూడా అనేక షరతులతో కూడుకున్నది. భార్యల మధ్య పూర్తి న్యాయం చేయవలసి ఉంటుంది. అలా చేయలేని పక్షంలో ఒకరినే భార్యగా ఎంచుకోండి అని దివ్య Qur'an బోధన. వివాహానికి ఎంపికైన స్త్రీలలో విడాకులు పొందిన మహిళలు, వితంతు మహిళలు, ఆధారం లేని వాళ్ళు, అవసరానికి అర్థించేవాళ్ళు, అనాథలు, ఇటువంటి వాళ్ళని ఈ సమాజం ఒక పక్కకు నెట్టేస్తుంది. కానీ దివ్య Qur'an చెప్పేది ఏమిటంటే, ఇలాంటి వారిని తీసుకువచ్చి పెళ్ళిళ్ళు చేసుకోండి, దానివల్ల సమాజంలో శాంతి భద్రతలు నెలకొంటాయి అని చెప్తుంది. ఇక బహుభార్యత్వం అన్నది పురుషులకు సుఖ విలాసాల కోసం కాదు. నిజానికి దీనివల్ల పురుషుడి బాధ్యత మరింతగా పెరిగిపోతుంది. భార్యల మధ్య న్యాయం చేయాలి, సమానత్వం కల్పించాలి, సమాన సౌశీల్యత నిర్మించాలి, భార్యా పిల్లల్ని పోషించే భారం తన మీద వేసుకోవాలి. పెళ్లి తర్వాత పురుషుడు భార్యా పిల్లల ఖర్చును భరించాలి, భార్యల మధ్య న్యాయం చేయాలి, సమానత్వం పాటించాలి, వారి అవసరాలన్నీ తీర్చడంలో తను బాధ్యత తీసుకోవాలి. సుఖ విలాసాలు కోరుకునే వ్యక్తి ఇవన్నీ నెత్తిన వేసుకునే బదులు పెళ్ళిళ్ళు చేసుకోకుండా రహస్యంగా అనేక మంది మహిళలతో సంబంధాలు కొనసాగిస్తాడు. ఇల్లు ఏర్పాటు చేసుకున్న అవసరం ఉండదు అతనికి, ఖర్చు భరించవలసిన అవసరమే ఉండదు, వైద్య ఖర్చులు అంతకన్నా అవసరం లేదు, పిల్లల చదువుల ఖర్చులు భరించనే అవసరం లేదు. కానీ ఇవన్నీ చేయడం వల్ల సమాజంలో ఒక చెడ్డ ప్రవర్తన అనేది నెలకొల్పడం వల్ల పూర్తి సమాజం కూడా పాడైపోయే అవకాశం ఉంది. వీటన్నిటినీ ఖండిస్తూనే దైవం ఏమని ఆజ్ఞ ఇచ్చాడంటే, మీరు ఇలాంటి స్త్రీలను ఎన్నుకుని పెళ్ళిళ్ళు చేసుకుని మీరు న్యాయబద్ధంగా వారితో మెలగండి అని చెబుతున్నాడు. ఇక బహుభార్యత్వం ఆదేశాలు అవతరించడానికి కారణాలు ఏమిటంటే, సర్వసాధారణంగా సమాజంలో పురుషులు స్త్రీల సంఖ్య దాదాపు సమానంగానే ఉంటుంది.
అయితే ఒకప్పుడు అంటే ఈ ఆయతులు అవతరించేటప్పుడు ఆ జాతిలో ఎక్కువగా యుద్ధాలు ఎదుర్కొనేవాళ్ళు. ఆ యుద్ధాలలో అప్పుడు అధికంగా పురుషులే హతమయ్యేవాళ్ళు. ఆ యుద్ధాలకు వెళ్ళేవాళ్ళు కూడా పురుషుల్నే ఎంచుకునేవాళ్ళు, పురుషులే వెళ్ళి అక్కడ హతమయ్యేవారు. అందులో యువకులు ఎక్కువగా ఉండేవారు, ఆరోగ్యవంతులు కూడా ఉండేవాళ్ళు. ముసలి వాళ్ళని, స్త్రీలని, పిల్లల్ని యుద్ధంలోనికి తీసుకునేవారు కాదు. ఇకపై మిగిలింది ఎవరు? పురుషుడు. మంచి వయసులో ఉన్న పురుషుడు, ఆరోగ్యవంతుడు యుద్ధాలకు వెళ్ళేవాడు. వస్తే తిరిగి వచ్చేవాళ్ళు, లేదా అక్కడే చనిపోయేవాళ్ళు. దీనివల్ల స్త్రీల నిష్పత్తి పెరిగిపోతుంది. యవ్వన వయసులైన స్త్రీలు విధవలుగా అయిపోతారు, అవివాహితులైన స్త్రీలు అలాగే ఉండిపోతారు. దీనికి పరిష్కారం ఏంటంటే వితంతువులైన స్త్రీలను, అవివాహితులైన స్త్రీలను ఇద్దరిని వాళ్ళ మానాన్న వాళ్ళని వదిలిపెట్టేయడం వల్ల సమాజంలో చెడులు ప్రబలిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆజ్ఞలు ఏమని ఇచ్చారు అంటే, మీరు తిరిగి వచ్చిన తర్వాత ఎవరైతే విధవలుగా ఉండిపోయారో, ఎర ఎవరైతే అనాథలుగా ఉండిపోయారో వాళ్ళని మీరు వివాహంలోనికి తీసుకోండి అని ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. దీనివల్ల ఏమవుతుంది అంటే ఒక భార్యకు భర్తగా అతను అతని మీద బాధ్యతలు అనేది వహించడం వల్ల సమాజం అనేది శ్రేయస్కరంగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించి చూడండి, ఒక స్త్రీని అలాగే వదిలిపెట్టేయడం మేలా, లేదా ఒక కుటుంబంలో వ్యక్తిగా తనని ఆదరించడం మేలా? ఇక బహుభార్యత్వానికి చట్టబద్ధత. దివ్య Qur'an అనాథల సంరక్షణ, వారి హక్కులు పరిరక్షణ ఇలాంటి విషయాలను బహుభార్యత్వాన్ని ప్రస్తావించడం జరిగింది. అయితే దివ్య Qur'an ఏమని చెబుతుంది అంటే, ఒకవేళ మీరు అనాథల పట్ల న్యాయం చేయలేనేమో అని భావిస్తున్నట్లయితే మీకు నచ్చిన వారి నుండి ఇద్దరేసి, ముగ్గురేసి, నలుగురేసి స్త్రీలను పెళ్లి చేసుకోండి. కానీ ఒకవేళ మీరు వారి మధ్యన న్యాయవంతంగా వ్యవహరించలేరేమో అని భయపడితే మట్టుకు ఒకే స్త్రీని చేసుకోండి, లేదా మీ ఆధీనంలోకి వచ్చిన స్త్రీలను దాంపత్య సంబంధంలోనికి తీసుకోండి. అన్యాయానికి దూరంగా మెలగడానికి ఇది మరింత సవ్యత చేకూరుస్తుంది అని దివ్య Qur'an లో సూరా నిసాలో మూడో ఆయత్లో allah తఆలా చెబుతున్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం చర్చిద్దాం. మీరు అనాథల పట్ల న్యాయంగా వ్యవహరించలేరేమో అని మీరు భయపడినట్లయితే మీకు నచ్చిన వారిని ఇద్దరేసి ముగ్గురేసిని వివాహం చేసుకోండి అని allah తఆలా చెబుతున్నారు కదా. అంటే ఈ అన్యాయం అనేది ఎందుకు జరుగుతుంది అనాథల పట్ల అంటే, ఈ అనాథలైన వాళ్ళు చిన్న వయసు గల అమ్మాయిలు కాబట్టి ఈ చిన్న వయసు గల అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల వీళ్ళు న్యాయం చేయలేరు. కాబట్టి allah తఆలా ఏం చెప్తున్నారు, మీకు నచ్చిన వారిని ఇద్దరేసి ముగ్గురేసి అంటే వితంతువులు విడాకులు పొందిన స్త్రీలను ఇద్దరేసి కానీ ముగ్గురేసి కానీ మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. అదెందుకు అంటే ఈ అనాథగా మారిన అమ్మాయి యొక్క తల్లి పెళ్లి చేసుకునే వయసే కలిగి ఉంటుంది. ఎందుకంటే యుద్ధంలో చనిపోయిన భర్తకి భార్య వితంతువుగా మారడం వల్ల, తనకి ఏ ఆధారం లేకపోవడం వల్ల, తను ఆ వివాహంలోకి రావడం వల్ల ఈ అనాథలకు ఒక తండ్రి అనేవాడు దొరుకుతాడు. కాబట్టి ఈ కుటుంబం మొత్తం కూడా ఒక మంచి నీడ పట్టున ఉండే అవకాశం అనేది దొరుకుతుంది. అలా కాకుండా కేవలం ఒక అనాథ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల తన కుటుంబం కూడా రోడ్డు మీద పడిపోతుంది. కేవలం ఈ అనాథ బాలిక మాత్రమే శ్రేయస్కరంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి allah తాలా ఇలా కూడా ఆజ్ఞ ఇచ్చారు. ఈ ఆయత్ వ్యాఖ్యానాన్ని ఇంకా హదీసుల్ని బలపరిచిన వాళ్ళు ఏమని చెప్తున్నారు అంటే, కొన్ని సందర్భాల్లో అనాథ బాలికల సంరక్షకులు వారి వారసత్వంలో లభించే ఆస్తి సొమ్మును లేదా ఆ అమ్మాయి యొక్క అందచందాలు చూసి ఆ పెద్ద వయసైన వాళ్లే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చేసుకుంటారు. కానీ వారికి మహార్ అనేది చెల్లించరు. పైగా వారి ఆస్తిని వాళ్ళు కబలించడానికి కూడా చూస్తారు. కాబట్టి ఇలాంటి వివాహాలు అవసరం లేదు అని చెప్తున్నారు. వీరికి కాక ఇతర మహిళల్ని చేసుకునే హక్కు, అనుమతి కూడా వీళ్ళకి ఉంది అని ఇక్కడ గుర్తు చేస్తున్నారు. ఇదే విషయాన్ని మరొక కోణంలో చూస్తే విశ్వాసి హృదయంలో అన్యాయం జరిగే భయం తప్పకుండా ఉంటుంది. అందుకే అనాథ బాలికల విషయంలో న్యాయం జరగదు అన్న భయం మీకుంటే వాళ్ళని వదిలేసి వేరొకరిని మీరు షరియత్ ప్రకారం ఎవరినైతే అనుమతించారో వారిని నిఖా చేసుకోండి అని చెప్తున్నారు. ఇంకా మీరు అనాథల పట్ల న్యాయం చేయలేరని మీరు గనక భావిస్తే వారి తల్లిల్ని మీరు నిఖా చేసుకోండి, అది ధర్మసమ్మతం అవుతుంది. ఇంకా వారి పట్ల న్యాయం చేయడానికి మీకు ఒక అవకాశం దొరుకుతుంది అని Islam బోధిస్తుంది. ఇక ఈ వివాహాలు నాలుగుకు మించరాదు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే Islam కు పూర్వం బహుభార్యత్వం సర్వసాధారణంగా చలామణిలో ఉండే సాంప్రదాయం. అరేబియాలో ఇది ఆచరణలో ఉండేది. కొందరైతే అనేక వివాహాలు చేసుకునేవారు. అందులో అనేక అవకతవకలు కూడా ఏర్పడే అవకాశం ఉండేది. Islam ఈ ఆయత ద్వారా నాలుగు వరకు పరిమితితో ఆపేసింది. అది బహుభార్యత్వానికి వ్యక్తికి సమాజానికి అవసరమని అంగీకరిస్తుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఆవశ్యకత నాలుగుకు మించి పొందడానికి అసలు అంగీకరించడానికే సిద్ధంగా లేదు. అలా చేయడానికి అది అధర్మమని, హరాంగా కూడా Islam అనేది చెబుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది ఆదేశం కాదు, అనుమతి మాత్రమే. కొందరు బహుభార్యత్వాన్ని మరో విధంగా కూడా చెప్తూ ఉంటారు. Islam దీన్ని విధిగా నిర్ణయించింది ముస్లింలపైన రుద్దినట్లు ముస్లింలు Islam విధించిన మరే ఆదేశాన్ని అమలుపరిచినా పరచకపోయినా సరే ఈ ఆదేశాన్ని మట్టుకు తప్పకుండా అమలుపరుస్తారు. అంటే వీళ్ళు స్త్రీలను అన్యాయం చేసి ఒకే ఇంట్లో మూడు మూడు లేదా నాలుగు భార్యలకు మించి వీళ్ళు ఇంట్లో ఉంచుతారు అని పెద్ద అపోహ అందరికీ ఉంటుంది. ఒక్క స్త్రీతో ముస్లింల మనసు తృప్తి చెందదు అని కూడా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ దీనికి ఏ ఆధారము లేదు. ఇది తప్పుడు అభిప్రాయం. ముస్లింల వేల జనాభాలోనూ దాన్ని అమలుపరిచేవారు బహుశా వేళ్లపైన ఎన్నదగ్గవారు కూడా ఉంటారో ఉండరు. ఇది కేవలం ఊహాజనికం మాత్రమే. గణనాంక వివరాలు కూడా ఆ నిరాధార అభిప్రాయాన్ని స్పష్టంగా తృణీకరిస్తున్నాయి. వాటి వల్ల తెలిసిన దాన్ని బట్టి ముస్లింల కన్నా ఇతర జాతుల వారి నిష్పత్తి ఈ విషయంలో ముస్లింలను ఎంతో మితిమీరిపోయి ఉంది అని అంటుంటారు. ఎవరు? గణనాంకాలు చేసేవారు, జనాభా లెక్కలు చెప్పేవారు ఈ మాటను చెబుతున్నారు. ఇంకా చెప్పాలి అంటే ఈ ముస్లింల యొక్క సాంప్రదాయం అని మీరు భావిస్తున్నట్లయితే కొన్ని విషయాల్లో మీరు కూడా ఒక్కసారి గమనించాలి. అది ఏమిటి అంటే, ముస్లింలు నాలుగేసి భార్యల్ని హలాల్గా అంటే ధర్మసమ్మతంగా చేసుకుంటారు. కొన్ని మతాలలో కొన్ని దురలవాటు ఏమిటి అంటే ఒక భార్యతోనే ఉండాలి అని అనుకుంటేనే ప్రత్యేకించి భార్యలు కాని అటువంటి వారితో వారి జీవితాన్ని కూడా గడుపుతూ ఉంటారు. కొందరు అది సాంప్రదాయంగా భావిస్తే మరికొందరు దాన్ని ఫ్యాషన్గా మార్చేసే రోజులు ఇవి. ఇంకా ఇందులో ముఖ్యమైన రెండు విషయాలు నేను ఇక్కడ చెప్తాను. ఒకటి ఏంటంటే, Islam యొక్క బోధన ఈ బహుభార్యత్వాన్ని ప్రోత్సహించదు, బలపరచదు. ఇంకా పైగా దీనికి గాను ఏం చెప్తుంది అంటే, మీరు ఒకవేళ నాలుగేసి పెళ్ళిళ్ళు చేసుకుంటే మీరు బాధ్యతల్లో కూరుకుపోతారు అని వాళ్ళని మాటి మాటికి మొట్టికాయలు కొడుతూ ఉంటుంది. ఇంకో రెండో విషయం ఏమిటంటే, కామపిశాసి పట్టి అతను వివాహం చేసుకుంటాడు అని ఆలోచించే వాళ్ళ కోసం నేను ఇది చెప్తున్నాను. ఇది కామత్వంతో కాదు, సానుభూతితో చేసే పని. సానుభూతి వల్ల వాళ్ళకి ఒక జీవితాన్ని అందించాలి అని చేసే పనే తప్ప వాళ్ళు కామంతో చేసే పని అయితే కాదు. అయితే బహుభార్యత్వానికి కొన్ని కట్టడులు, నిబంధనలు ఉంటాయి. అందులో మొదటిది ఏంటి అంటే, అతను ఆర్థిక స్తోమత రీత్యా స్థితిపరుడై ఉండాలి. ముందు చేసుకున్న భార్యతో పాటు రెండవ ఆవిడని కూడా అవసరాలు తీర్చగలిగేవాడై ఉండాలి. ఆమెకు వేరే వసతి ఏర్పరచగలిగేవాడై ఉండాలి. కొందరు ధర్మవేత్తలు ఏమని చెప్తున్నారు అంటే, మొదటి భార్యతో నేను కలిసి ఉంటాను అని ఇష్టపడితే తప్పించి, లేకుంటే నేను విడిగానే ఉంటాను అని ఆమె చెప్తే ఆమెకు కూడా అతను విడిగా ఒక ఇల్లు అనేది ఏర్పాటు చేయాలి. ఇంకా రెండో విషయం ఏంటంటే, అతను శారీరకంగా కూడా దృఢంగా ఉండాలి. దాంపత్యంలో ఇద్దరికీ సరిసమానంగా అతను వారి ఆశలను, కోరికలను తీర్చేవాడై ఉండాలి. అంటే మనం ఇక్కడ కేవలం ఇద్దరు భార్యల గురించే మాట్లాడుకుంటున్నాం. ఒకవేళ నలుగురు భార్యలు కలిగినా సరే అతను నలుగురు దగ్గర కూడా సరి సమానమైన శారీరక సుఖాన్ని అతను అందించవలసి ఉంటుంది. ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఒక హదీసులో ఇలా ఉంది, మనిషి నాలుగు భార్యల్ని పెళ్లి చేసుకోగల ఆర్థిక శారీరక స్తోమత గల వాడైతే నాలుగు చేసుకోగలడు. అతని ఆర్థిక స్థితి లేదా సంయోగానికి శారీరక స్తోమత దాన్ని భరించలేకపోయినట్లయితే అతను తన శక్తి మేరకే పెళ్ళిళ్ళు చేసుకోవాలి అని ఒక హదీస్లో చెప్పడం జరిగింది. ఇంకా ఆర్థికంగాను శారీరకంగాను మనిషి రెండు పెళ్ళిళ్ళకి యోగ్యుడైనప్పటికీ వారిద్దరిని మధ్య ఆ విషయంలో అంటే అన్ని విషయాల్లోనూ అతను న్యాయబద్ధంగా వ్యవహరించాలి. అన్నపానీయాల కాడి నుంచి ప్రతి విషయంలో కూడా ఆ భార్యకు చేసినట్టే మిగతా భార్యలకు కూడా తప్పకుండా చేయాలి. Islam ముందుగా దేనికైతే స్నా స్థానం ఇస్తుంది అంటే అది న్యాయానికే మొదటి స్థానం అనేది ఇస్తుంది. అయితే ఈ విషయంలో మరీ కూడా ఇక్కడ గట్టిగా వారించడం జరుగుతుంది. నువ్వు మొదటి భార్యకి ఏ విధంగా అయితే చూస్తావో రెండో భార్యకు కూడా అదే విధంగా చూడాలి అని అంటున్నారు. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఎవరైతే ఇద్దరు భార్యలుండి అతను వారి మధ్య న్యాయం చేయలేకపోతే ప్రళయ దినాన అతను లేచినప్పుడు పక్షవాతం మాదిరిగా ఒకవైపు అతను శరీర భాగమంతా ఢీలా పడిపోయి ఉంటుంది అని చెప్తున్నారు. ఇంకా ఆ విషయం ఏంటంటే మానవుడు అందరితో సమానంగా ప్రేమను కలిగి ఉంటాడు అన్నది మన ఆధీనంలో లేని విషయం. అంటే ఒక వ్యక్తి ఒకరితో ప్రేమ ఇంతే ఉంటుంది అని మనం చెప్పలేం. ఒకరి పట్ల అధికంగా ఉంటుంది, ఒకరి పట్ల తక్కువగా కూడా ఉంటుంది. అది సంయోగ క్రియలోనూ సమానం అన్నది సాధ్యం కాదు. ఎందుకంటే మొదటి భార్య మీద ఉన్న ప్రేమ రెండో భార్య మీద ఉండకపోవచ్చు. అలాగే రెండో భార్య మీద ఉన్న ప్రేమ మొదటి భార్య మీద కూడా అతనికి ఉండకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఒకరి మనసు నచ్చుతుంది, కొన్ని సందర్భాల్లో ఒకరి శరీరం నచ్చుతుంది. కాబట్టి అతను రెండు చోట్ల న్యాయం చెయ్యలేడు. అందుకనే బహుభార్యత్వానికి పెద్దగా ప్రాధాన్యత అనేది Islam ఇవ్వలేదు. ఒక వీలు అంటే వాళ్ళ అవకాశాన్ని బట్టి వీలు అయితే ఉంది కానీ అది తప్పనిసరి చర్య అయితే కాదు. దీన్ని గ్రహించాలి. ఇక భార్యల మధ్య పరిపూర్ణమైన న్యాయం పాటించడం మీకు సాధ్యం కాదు. మీరు ఎంత కోరుకున్నా దానిపై అదుపు సాధించలేరు. కనుక ఒక భార్య వైపున పూర్తిగా మొగ్గి రెండో ఆమెను నిరాధారంగా వేలాడదీయకండి అని దివ్య Qur'an లో సూరే నిసాలో నూట ఇరవై తొమ్మిదో ఆయత్లో allah తాలాయే మనకి తెలియజేస్తున్నాడు. ఇంకా మనకి చివరిగా ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మొదటి భార్య మాదిరిగానే రెండో భార్యకు కూడా పూర్తి హక్కులు అందించవలసి ఉంటుంది. అంటే మొదటి భార్య బిడ్డకి ఎంత అయితే మనం ప్రయారిటీ ఇస్తామో అదేవిధంగా రెండో భార్య ఉన్న, మూడో భార్య ఉన్న, నాలుగో భార్య ఉన్న వాళ్లకు కలిగే సంతానాన్ని కూడా అదే విధంగా చూడాలి. అలాగే ఆస్తిలో వాటా కూడా ఇవ్వాలి. ఇంకా ఇస్లామీయ చట్టం ఏమని భావిస్తుంది అంటే ఇక్కడ ఇస్లామీయ చట్టం ప్రకారం వీళ్ళిద్దరి పిల్లలకి సరి సమానంగా ఉంటుంది. ఆస్తి వాటా కానివ్వండి, ఏదైనా వస్తు సామాగ్రిలో పంచుకునే విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఇద్దరికీ సరి సమానంగా ప్రాప్తం అనేది అవుతుంది. ఇంకా ఇక్కడ మొదటగా తెలుసుకోవాల్సిన విషయం కానివ్వండి, చివరిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాస్తవానికి ఇస్లామియా ఈ శాసనానికి అనుగుణంగా ఒకరికి మించి భార్య ఉండడం అనేది చాలా కష్టమైన పని. ఎవరైనా ఈ తలకు మించిన భారం తల మీద వేసుకుంటాను అని ఇష్టపడి వేసుకోవడం తప్పించి అతను ఇహలోకంలో అయినా అతను దీన్ని భరించలేడు. ఇక పరలోకంలో కూడా దీని యొక్క పర్యవసానం అనేది అతని పొందకుండా ఉండలేడు. ఎందుకంటే ఇది తలకు మించిన భారం కాబట్టి మనిషి వేసుకోవడానికి ప్రయత్నించడు. ఒకవేళ ప్రయత్నించాడు అంటే అతను శారీరక సామర్థ్యం కానివ్వండి, ఇంకా ఆర్థిక సామర్థ్యం కానివ్వండి, రెండు దండిగా ఉన్నప్పుడే అతను ఆ సాహసం చేయగలుగుతాడు. ఇక ఈ ప్రేమ వాత్సల్యాలు అనేవి మనిషి ఆధీనంలో లేనివి కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటున్నారో హజరత్ ఆయిషా రజియల్లాహు గారు చెప్తున్నారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ వస్తువునైతే విభజించ వీలవుతుందో వాటిని తన సతీమణుల మధ్య విభజించేవారు, న్యాయవంతంగా విభజించేవారు. ఆ తర్వాత ఇలా సెలవిచ్చేవారు, allah, ఏ వస్తువైతే నా ఆధీనంలో ఉన్నాయో వాటిని నేను విభజించుతున్నాను. మరి ఏ విషయాలైతే నీవు స్వామివో మరి నా ఆధీనంలో లేవో, అంటే ప్రేమ మొదలైన ఇటువంటి వాటిల్లో వాటిలో నేను హెచ్చు తగ్గులు గనుక కనపరిస్తే వాటిని గురించి నన్ను పట్టుకోకు అని ఆయన దువా అనేది చేస్తూ ఉండేవారు. అంటే చూడండి, ప్రేమ అనేది సరిసమానంగా ఎవరు కూడా పంచలేరు. ఒక భార్యపై ఉన్న ప్రేమ అదే సమపాళ్లలో తీసుకెళ్ళి వేరే భార్యకు పంచలేరు కాబట్టి ప్రవక్త లాంటి వారే క్షమాపణ కోరుకునేవారు. ఇక మనలాంటి వాళ్ళ గురించి చెప్పనవసరమే లేదు. మీ అందరికీ ఈ విషయం అనేది అర్థమైందని నేను భావిస్తున్నాను. బహుభార్యత్వం గురించి మీకున్న అపోహలు, అనుమానాలు తొలగాయి అని నేను భావిస్తున్నాను. ఇకపై కూడా మీకు ఏదైనా ప్రశ్న అంటే ధర్మసమ్మతమైన విషయాలపై ప్రశ్న గనక కలిగితే మంచిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి నేను సమాధానం ఇవ్వడానికి పూర్తిగా ప్రయత్నం అనేది చేస్తాను. మీరు ఇంతవరకు ఈ వీడియోని చూశారు అంటే మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది నా కోసం చేయండి.